మనం నిత్యం చాలా రకాల ఫ్యామిలీస్ని చూస్తాం, చాలా రకాల అభిలాషలు ఉన్న వ్యక్తులను చూస్తుంటాం. అయితే మీరిప్పుడు చూస్తున్న కుటుంబం ఒక ప్రత్యేకమైన అభిలాష కలిగి సుమారు 12 సంవత్సరాల 9 నెలల కాలం నుండి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కోసం ఎదురు చూస్తూ ఆయనకు ఒక బహుమతిని రెడీ చేశారు. ఆ బహుమతి ఏమిటి అనేది మీరే
దేవుడు. నేను ఏపీఎస్ఆర్టీసీలో పనిచేస్తున్నాను. నేను 2006లో జాయిన్ అయ్యాను ఆర్టీసీలోని. 2009 సెప్టెంబరు 1వ తారీఖున దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు పర్మనెంట్ చేశారు. ఆయన 2వ తారీఖుని మరణించడం జరిగింది. ఆయన మీద ఉన్న అభిమానంతో మాకు సాక్షి పేపర్ని మొత్తం అన్ని శీర్షికలు ఉంచి, ఫస్ట్ కౌంట్ డౌన్ పేపర్ నుంచి అన్ని శీర్షికలు ఉంచి ఆయనకి ఏదో గిఫ్ట్గా ఇద్దారనేసి నేను జాగ్రత్త చేశాను. కాకపోతే ఆయన 2వ తారీఖుని చనిపోవడం జరిగింది. వాళ్ళ కుమారుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఆయనకి గిఫ్ట్గా ఇవన్నీ ఇవ్వాలనేసి మేమేమో జాగ్రత్త చేశాను. నేనేమో అద్దెంట్లో ఉంటున్నాము, మాకు సొంత ఇల్లు అంటూ ఏమీ లేదు. మా సామాన్కు ఒక వ్యాన్ పెట్టుకుంటే ఈ పేపర్స్ గురించి ఒక వ్యాన్ పెట్టి మా సామాన్లు ఎలకలు అవి కొట్టి పాడు చేసినా కానీ పేపర్లు మట్టుకి పాడు చేయకుండా జాగ్రత్తగా భద్రపరిచాము. ఫస్ట్ అది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కొంచెంలో మిస్ అయ్యి అవ్వలేకపోయారు. దాని గురించి ఆయన సెకండ్ టైం అవుతారన్న అభిమానంతో వాటిని అలా అట్టపెట్టి దాసాము. ఎప్పటికైనా సరే అవి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇవ్వాలని మా చిరకాల ఆశాను. ఇప్పటికీ 8400 శీర్షికలు జాగ్రత్త పరిచాము.
ఏమండి, మీరు మీ భర్త ఇలా పేపర్లో పోగు చేయడం వల్ల మీకు ఏమైనా ఇబ్బంది అనిపించలేదా?
ఏమనిపించలేదండి.
కారణం?
కారణం అంటే ఆయన అభిప్రాయమే మా అభిప్రాయం. ఆయన ఏదో చేయాలనుకున్నారు, ఆయనతో పాటు మేము కూడా సహకరించామండి.
ఇప్పుడు ఆ పేపర్లు అంత భద్రంగా భద్రపరచడం మీకు కష్టం కాలేదా?
కష్టమైనా సరే అది మాకు కష్టం అనిపించలేదండి. జగన్మోహన్ రెడ్డి గారికి అది గిఫ్ట్గా ఇవ్వాలన్నదే మా చిరకాల వాంఛ.
సుమారు ఎన్ని సంవత్సరాల నుంచి పేపర్ని ఇలా జాగ్రత్త పడుతున్నారు?
12 సంవత్సరాల 9 నెలలు అయ్యిందండి ఇప్పటికి.
ఇప్పటికీ ప్రతి పేపరు మీ దగ్గర ఉందండి అప్పటి నుంచి?
ప్రతి పేపరు ఉందండి. కౌంట్ డౌన్ దగ్గర నుండి ప్రతి పేపరు ఉందండి.
మీరు సాక్షి పేపరు ఇలా భద్రపరచడం వెనుక కారణం?
మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే బాగా అభిమానం. అప్పటికే మేమేమో సాక్షి పేపర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పేపర్ వేయించుకుంటున్నాము. సరే ఏదో క్యాజువల్గా అలా పేపర్లన్నీ చదివితే వంచి పెడతా ఉంటాం. ఈలోగా రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెందడంతో మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ఒకటి అంటే మేము అనేసి ఏదో ఒకటి ఇవ్వాలనేసి మేము ఆ పేపర్లన్నీ ఒక యజ్ఞంలాగా దాసి భద్రపరిచి ప్రతి పేపర్ కూడా ప్రతి కౌంట్ డౌన్ పేపర్ దగ్గర నుంచి ప్రతి శీర్షిక కూడా జాగ్రత్త భద్రపరిచి 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కాదు, ఏకంగా 12 సంవత్సరాలు 9 నెలలు వాటిని జాగ్రత్తగా భద్రపరిచి జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలన్న ఆకాంక్ష మాకు.
మోహన్ రెడ్డి గారికి కౌంట్ డౌన్.
మీకు పిల్లలు ఎంతమంది అండి?
పిల్లలు ఒక పాప అండి,
పాప. ఆ పాప వయసు?
12 సంవత్సరాలండి, 2009లో పుట్టింది.
సాక్షి పెద్దదా మీ పాప పెద్దదంటారా?
మా సాక్షి పెద్దదండి. 2008 మార్చి 24నేమో సాక్షి పుట్టింది. 2009 మార్చి 23న మా పాప పుట్టింది.
ఓకే, అంటే ఇద్దరు మీ పిల్లలే.
ఇద్దరు మా పిల్లలండి. సాక్షి పెద్ద పిల్ల, పాప పెద్ద పిల్ల, మా అమ్మాయి ఏమో చిన్నపిల్ల.
Okay, very good. మీ ఫీల్ ఎలా ఉంది?
మాకు చాలా ఆనందంగా ఉందండి, మామూలుగా కాదు. ఇవన్నీ తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారి అభిమానం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత ఇంకా ఆనందంగా ఉంటుంది. దాచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్ గారు సీఎం అవుతారని అనుకున్నారన్నారు. ఆయన కాలేదు, గ్యాప్ వచ్చింది. ఆ మధ్యలో మీకు ఇబ్బంది అనిపించలేదా?
మనం ఏదైనా చెయ్యాలి అనుకో, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి అన్న దృక్కల్పంతో ఆయన పాదయాత్ర చేసి, అంటే నా కష్టం కాదు, ఇది నా వంతు కృషి, నేను ఎప్పటికైనా సీఎం అవ్వాలి, ప్రజలకు సేవ చేయాలని ఆయన అంత దృక్పథంతో పాదయాత్ర చేశారు. కాబట్టి ఆయననే ఇన్స్పిరేషన్గా తీసుకొని ఈ మనం ఎందుకు దాయలేము, ఇంట్లో వేసే పేపరే కదా, కాకపోతే చెదపట్టకుండా జాగ్రత్తగా చూసుకోవాలి అన్న ఆలోచనతో భద్రపరిచారు.
అంటే ఇప్పుడు మామూలుగా ఏదైనా ఒక యజ్ఞంలా చేసామని మీరు అంటున్నారు, కానీ ప్రతి పేపరు ప్రతిరోజు కౌంట్ డౌన్ పేపర్తో సహా మీకు సేకరించడం ఏమైనా కష్టం అనిపించలేదా?
అంటే కష్టమైన ఒకరోజు పేపర్ బాయ్ వచ్చి పేపర్ అయిపోయినా సరే బయట కొట్టు దగ్గరికి వెళ్ళి నేను డబ్బులు పెట్టుకొని తీసుకొని వచ్చి వేసేవాడిని. కానీ పేపర్ మిస్ అవుతామో అనేసి జాగ్రత్త చేసుకునేవాడిని నేను. కొన్ని సందర్భాలను మొన్న లాక్డౌన్లో కూడా కొన్ని రోజులు పేపర్లు రాకపోతే నేను సొంతంగా వెళ్ళి అన్ని తిరిగి వచ్చి పేపర్లో కలెక్ట్ చేసుకొని పెట్టుకునేవాడిని. అంటే మనం ఏదైనా మొత్తం ఒకరోజు మిస్ కాకుండా మొత్తం రాజశేఖర రెడ్డి గారి అభిమానంతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలన్న ఆనందంలో మాకు కష్టం అనిపించలేదు.
ఏమండి, ఇప్పుడు పేపర్ భద్రపరిచాం, 12 సంవత్సరాల 9 నెలలు భద్రపరిచాం అని చెప్పేసి మీ వారు చెప్పారు, బాగానే ఉంది. బట్ ఇప్పుడు ఆయన ఏంటంటే డ్యూటీకి వెళ్ళిపోతూ ఉంటారు. మరి మీకు ఒక గృహిణిగా మీ ఇంట్లో పనులు చేసుకుంటూ పాపను చూసుకుంటూ పేపర్ని సెక్యూర్ చేయడం అంటే దానికి ఎటువంటి డ్యామేజ్ జరగకుండా చూడడం పట్ల మీకు ఏ విధమైన ఇబ్బంది లేకపోతే ఏ విధమైన పని మీరు చేయాల్సి వచ్చింది?
అది ఇబ్బంది అనిపించలేదండి. కష్టం అనిపించినా సరే కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గిఫ్ట్గా ఇవ్వాలన్న కోరిక మాలో ఉంది. దానివల్ల ఏంటంటే మాకు సంవత్సరం 2 సంవత్సరాలకి ఇల్లు మారుతున్నా సరే కానీ చెదలు పట్టకుండా, ఎలుకలు పాడు చేయకుండా ఇల్లు షిఫ్ట్ అయినప్పుడల్లా కూడా మేము ఇది మా సామాన్ల కన్నా పేపర్లే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి వాటిని జాగ్రత్తగా భద్రపరిచామండి.
నమస్కారం అండి, నా పేరు గాయత్రి.
అమ్మ నాన్న చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ పేపర్ అనేది కలెక్ట్ చేయడం జరిగింది. ఈ కలెక్షన్లో నీ పాత్ర ఏంటి?
అంటే రోజు పేపర్ బాయ్ వచ్చి పేపర్ వేస్తారు. అయితే నేను అది తీసుకొని చదివి తర్వాత ప్రతి పేజీ ఉందో లేదో చూసుకొని మంత్ అయిపోయాక వాటిని వంజిపెట్టి ప్రతి డేట్ ఉందో లేదో చూసుకొని తర్వాత దాన్ని కట్టకట్టి దాని మీద లేబుల్ అంటించేదాన్ని. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా అమ్మా నాన్నకి నేను సాయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. నాన్న అమ్మ ఇది ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని చేస్తున్నారు. దాన్ని నేను ఒక డెడికేషన్గా తీసుకొని వాళ్ళకి సాయం చేస్తాను.